ఒంటరి జీవితానికి స్వస్తి పలికి అగ్ని సాక్షిగా ఏడడుగులు వేసిన వారికి స్వాగతం పలికే ముఖ్యమైన సందర్భమే పెళ్లి. పెళ్ళంటే సరదాలు, సంతోషాలు, బంధువులు, భోజనాలు మాత్రమే కాదు, మిమ్మల్ని నమ్మి వచ్చిన వ్యక్తిని కొత్త జీవితంలోకి ఆహ్వానించి కోటి ఆశలతో నూరేళ్ల పయనానికి శ్రీకారం చుట్టే ఆశల పందిరి. అమ్మ నాన్నల తర్వాత ఆ స్థాన్ని నిలబెట్టేది భర్త లేక భార్య మాత్రమే. అంతటి పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక వ్యక్తిని ఆహ్వానం పలుకుతున్నామంటే ఎంతలా ఆలోచించాలి కదా. వచ్చేవారు మంచి వాళ్ళ కాదా, మనతో కలిసిపోతారా లేదా అని పదే పదే ఆలోచిస్తూ మానసికంగా నలిగిపోతుంటారు తల్లిదండ్రులు. మీరు దీని గురించి ఏమీ ఆలోచించకండి. వచ్చే వాళ్ళు మంచి వాళ్ళ కాదా, మనతో కలిసిపోతారా లేదా అని పదే పదే ఆలోచిస్తూ మానసికంగా నలిగిపోతుంటారు తల్లిదండ్రులు. దీని గురించి మీరేమీ ఆలోచించకండి. జ్యోతి మ్యాట్రిమోనీలో మీ పిల్లల వివరాలను రిజిస్టర్ చేసుకోండి చాలు. మీరు నచ్చినట్లుగా మీరు చెప్పిన సంబంధాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది జ్యోతి మ్యాట్రిమోనీ. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా యాభై వేల పెళ్లి సంబంధాలు కుదిర్చింది. వేలాది జంటలను, వారి తల్లిదండ్రులను ప్రశాంతమైన జీవితానికి బాటలు వేసింది జ్యోతి మ్యాట్రిమోనీ. మరి ఇంకెందుకు ఆలస్యం, జ్యోతి మ్యాట్రిమోనీని ఆశ్రయించండి. శ్రమ పడకుండా పెళ్లి చేయండి. ఇక ఈరోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. ఇంకో మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దాం. అమ్మాయి పేరు ఆరాధ్య, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి డిసెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు. చదువుకుంది ఎంబీఏ. వైజాగ్లో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తుంది. ఆరాధ్య ఇన్కమ్ వచ్చేసి సంవత్సరానికి ఏడు లక్షల ప్యాకేజ్లో ఉంది. నేటివ్ ప్లేస్ అనకాపల్లి. చౌదరీస్ కమ్యూనిటీలో మంచి సంబంధం కావాలి అని అనుకుంటున్నారు. ఆరాధ్య అమ్మ నాన్న, చెల్లి అనకాపల్లిలోనే ఉంటారు. వీరికి సొంతూరులో యాభై లక్షల విలువ చేసే పొలాలు, కోటి రూపాయలు విలువ చేసే స్థలాలు ఉన్నాయి. పెళ్ళైతే జాబ్ మానేస్తానంటుంది. హౌస్ వైఫ్గానే ఉండడం ఇష్టపడుతుంది. ఆంధ్రప్రదేశ్ సంబంధం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. అబ్బాయికి గవర్నమెంట్ ఉద్యోగం కంపల్సరీ అంటున్నారు ఆరాధ్య పేరెంట్స్. ఇదండి ఆరాధ్య మ్యారేజ్ ప్రొఫైల్. ఈ సంబంధం మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ పరిధిలో గవర్నమెంట్ జాబ్ చేసే ఎవరైనా వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ చేయండి.